Go ఇది smart phone, RAM four G B or two G B RAM, ఓకేనా?
You know
RAM four G B, ROM thirty two G B, octa core processor, five megapixel.
అంటే నీ సెల్ requirement October అక్టోబర్
మరి పాట సరిపోతుంది కదా.
నేను కానీ చేసాను బాబు చేసాను.
సరే కానీ
Quad core processor, five five megapixel back with L E D flash, front two megapixel.
Cut చేయి చిన్న, కట్ చేయి, అంటే స్టాప్ చేయాలి. సూర్య ప్రతి ఒక్కరు ఏమనుకుంటారు వీడియో దర్శనం
చెప్పలేరా? చెప్పాల్సింది.
చేస్తారా?
This is my Sony Xperia Go smart phone, RAM four G B.
Smart phone, RAM four G B, ROM
This my smart phone, మా Xperia Go, Sony Xperia Go.
ఇదే చెప్తా. ఇట్లా మొబైల్ తీసుకుంటారా, కూర్చోటావు కదా, ఇట్లా కూర్చొని తీస్తావు. జేబులో మొబైల్ తీసి రాజేష్ ఫర్ ఎగ్జాంపుల్ వీడి ప్రెసెంట్ రాజేష్ అనుకో, this is my Sony Xperia Go smart phone, RAM four G B అని చెప్తూ ఉండగా ఇట్లా చెప్తా అంటారు. చెప్పుడుతోనే ప్రణీత్ గాడు ర్యామ్ ఏదో చెప్పబోతా అంటారు కదా, చెప్పదరా ఇట్లా అంటాడు.
మొత్తం చెప్పను, ఇంకేంది అవసరం లేదు, మొత్తం చెప్పండి, మొత్తం చెప్పరు.
సరే చెప్తారు. ఏమైనా ర్యామ్ రోమ్ అయిపోయినాక ఇంకే అడుగుతారు సెల్ గురించి.
అదే అంటానా
Processor, camera five M P.
RAM, ROM, camera, processor.
మనకి కెమెరా తర్వాత
ఏమైందిరా, వచ్చిందా? శ్రీకాంత్కి ఏడుపు తెప్పించే సన్నివేశం.
తప్పకుండా మిస్ అవ్వకూడదు, మిస్ అవ్వకూడదు. Don't miss it. Srikanth ready Nara?
రెడీయా? Let's enjoy.
Let's enjoy. It's a great day. Junior Kamal Haasan Srikanth garu ఈరోజు ఒక గొప్ప భావోద్వేగ సన్నివేశంలో యాక్ట్ చేస్తున్నారు. దాన్ని మేము దర్శకత్వం వహించడం చాలా గౌరవంగా ఉంది. నా తోటి డైరెక్టర్ సల్మాన్ కూడా కట్ తర్వాత తీసుకుందాం. I am feeling very proud to work such people like Salman and Srikanth. They are very hard working and very <laughs> very nice acting. Great day. అసలు మా వాళ్ళు ఎలా వర్క్ చేస్తున్నారంటే అసలు హార్డ్ వర్కింగ్లో నెంబర్ వన్. ఈ రేంజ్లో కష్టపడే ఆర్టిస్టులతో పనిచేయడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను, పూర్వజన్మ సుకృతంగా ఫీల్ అవుతున్నాను.
అంతే.
ఏ మాట కా మాట చెప్పుకోవాలి, కెమెరామెన్గా వేయడం కాడ దరిద్రం ఇంకోటి లేదు అసలు. అంతే అది పరిస్థితి. అయినా కెమెరా ముందుకు వచ్చినప్పుడు మనం ఆడుకోవచ్చు.
కరెంట్ పోయింది రే. స్నాప్.
అరే నీకు
లైటింగ్ పడింది.
ఎట్టైనా కట్టిన వస్తాను, చుట్టూ తిరిగి వచ్చినాం.
చలో.
పలగొట్టిన పెంకలు
సాధించా.
సాధించా.
అరే
చెప్పు.
మళ్ళీ
పాపం మనం ఇక్కడికి వచ్చిన సందర్భంగా బయట వాళ్ళందరూ ఎంతో పిచ్చి లేపుకుంటారు, ఏం చేస్తారు ఏం చేస్తారు అని వాళ్ళకు ఒక వెంటనే వాళ్ళకి ఏం అర్థమవుతలేదు అసలు.
అటు అటు
తీసేదాకా కూడా మాకేం అర్థమవుతలేదు.
ఇటు రైట్ రా. అట్నే ఇట్నే చూడు, నిమ్మలంగా చూడు. ఆ దగ్గర ఒక దూరం, నువ్వు దూరం షార్ట్ అయినా అది మరి అంత దూరం, కొంచెం దూరం.
ఇటు ఇటు రాలేదు, ఇట్లా ఇట్లా
పర్లేదు, కనబడతాను రా ఇటు నుంచి. చూడు నువ్వు కూడా నువ్వు కూడా చూడు, కొంచెం కనిపిస్తాను.
ఇంకా కొంచెం వెనక్కి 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 కొంచెం, కొంచెం నీడొస్తుంది, వెనక్కి వెనక్కి ఎండకోరా ఆగు అయ్యా
ఆగు ఆగు.
మామూలుగా
ఓకే,
కనబడతాను.
చాలా ఆన్ చేసిన వారు ఇంతకు చేసారు చాలు.
లైటింగ్ లైటింగ్ చూసుకుంటారా?
ఆన్ చేయని ఆన్ చేసిన
అరే ఏ మహా అయితే మనకి జస్ట్ ఒక రెండు ఐదు సెకండ్లు చాలరా, ఎందుకంటే ఛార్జింగ్ వేస్ట్ అది.
పెట్ట వారు ఒకటి అటు నుంచి ఆడిపోతే వడదారు
ఎటు?
నువ్వు రికార్డింగ్ ఏం చేసి ఆన్ చేసి మనం అన్ని చేద్దాం అంటారా రా?
లేదు లేదు, ఒక్క నిమిషం ఆగు.
ఐదు సెకండ్లు చాలరా. అది తీరా బుద్ధి తక్కువ అయినా అద్దరా రే ఛార్జింగ్ మన బాగుందా?
అని
ఓరి
ఒరే పోడా శ్రీకాంత్గా. అయ్యో ఇది ఇది రికార్డింగ్ అవుతుందా?
వాడు అంటారు
నామ్ హై తేరా.
ఇది ఎట్లా ఇంకో అవుతుంది, వన్ మినిట్ అయిపోయింది.
అప్పటి రికార్డింగ్ అవుతలేదా? అయిందా?
చూడు
చలో బిందాస్
అబ్బా సూపర్ హే.
అంతే. నేను
వాడు చూడు ఎక్కడ చస్తాడు. అయ్యి వాడు ఇరగొట్టుకొస్తారా.
పోడా
అరే
ఏ మాత్రం బాధ కాదు. ఓకే, ఇది ఫన్.
ఇటో ఒకటి ఇటో రారా. అరే దీనిలో ఏం పడతాం రా అయ్యా.
చూడండి మన ఏం చెప్పాలి, ఇది గన్ వీరుణ్ణి is achieved very ఎలా ఇదని డేరింగ్కి ఈ పక్క ప్రాణం డేరింగ్కి చాలా మెచ్చుకోవాలి మనం అసలు.
అసలు చాలా అసలు ఈ ధైర్యానికి దీనికి చాలా
చాలా thanks చెప్పుకోవాలి అసలు. Main candidate Salman Reddy, main head అయినా మెయిన్ స్టమక్
head
వాళ్ళు ఏం కనబడుతుంది కదా ఇక.
అయినా సల్మాన్దే. ఓకే, ఫోటోనా వీడియోనా?
ఫోటో.
ఇలా కొట్టు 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 చెప్తా.
ఇక్కడ కనబడుతుంది ఇట్రా.
సరే ఇక్కడ పట్టి పీకుదాం పట్టు దానికి సెటప్ మంచిగా అవుతుందా?
పడతాను.
ఈరోజు మా వాళ్ళు చాలా కష్టపడ్డారు, చాలా కష్టపడి యాక్ట్ చేశారు. సల్మాన్ అయితే ఎక్స్ప్రెషన్ ఇవ్వడంలో నెంబర్ వన్ అసలు.
కిర్రాక్.
అంతే.
వేస్తాను.
శ్రీకాంత్ కూడా అతనికి బాగా ట్రైనింగ్ ఇచ్చాడు.
అబ్బు తాగింది దెబ్బ.
కానీ సల్మాన్ మాత్రం శ్రీకాంత్ ట్రైనింగ్ ఇచ్చిన దానికంటే బెటర్గా పర్ఫామ్ చేశాడు. సో ఈ రోజుతో ఇలా హ్యాపీగా గడిచిపోయింది. Thank you.
Tata
Tata Tata.
Tata.
చెప్పలేదు. అంత పెద్ద సెల్ ఆపుతుందా అది? అసలు ఒక ఫోటో ఫోటో వస్తుంది.
సారీ, ఫేస్బుక్లో వాట్సాప్లో మాత్రం పెట్టుకో.
అరే ఎవరు పోతాను రా భయ్ విష్కే.
వీడియోకి చాలా నేను
చలో పా, ఆన్ చేసిన
అంతేనా? రికార్డింగ్ ఆన్ చేసావా? ఫోటో అంతా సరే
ఊరు బాయ్.
ఇప్పుడే ఆలోచిస్తావా?
చూడరా భయ్, మాట్లాడరా ఏం అన్నా.
మాట్లాడదా.
ఈ అసలు అలా కనబడతారు వయసు అసలు ఎవరు ఎక్కడ ఏం అర్థం అవుతుంది ఇక.
చాలా రోజుల తర్వాత ఇవాళ మళ్ళీ షూటింగ్కి వచ్చాం. వాళ్ళు ఫైటింగ్ కోసం బాగా ప్రిపేర్ అయ్యారు. రక్తం చిందించడానికి సల్మాన్ సిద్ధంగా ఉన్నాడు, బొక్కలు కొట్టడానికి శ్రీకాంత్ సిద్ధంగా ఉన్నాడు.
పారిపోతారు బాబు.
ఇక్కడ పశు పక్ష్యాదులు పశు పక్ష్యాదులు ఈ ప్రకృతి
అయ్యో అది బెదిరిస్తుంది.
సైతం
వైపరీత్యాన్ని ముందే పసిగట్టినాయి, అందుకనే కొంచెం అడిట్ అవుతాయి. సల్రెడ్డి వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంది?
ఇంకోటి ఉంటే ఇంకోటి ఉంటే అయిపోవు కెమెరా పట్టుకోవడానికి.
ఏం కాదు, అందుకనే సెల్ఫీ స్టిక్ పట్టుకొచ్చినాం. అన్న మనసులో ఎవరు రికార్డ్ ఇస్తారు రేపు పనుల పని మీ రఘు మన మీ రఘురెడ్డి ఉంటాం మనం
మనసులు రఘుబాయ్ కాల్ చేయాలా? ఇంతగానో నడుచుకుంటూ పోతాను రా భయ్.
ఓ బేబీ కష్టపోతాను
అంతే కదా. ఏందో ఈ పరిస్థితి మాకు.
ఇగో ఇవన్నీ
ఈ ముళ్ళు ఈ పొదలు
ఈ ముళ్ళు ఈ పొదలు
కెమెరా కాదా
మంచిగా దొరికి అసలు పని చేస్తాను అది చూసుకోరా ఫస్ట్.
అది రికార్డింగ్ ఆన్ చేసినారా?
ఆన్ చేసిర్రా? నడువురి పక్కన రా.
అది నాకు బుద్ధి అయితే కథ మరి పని చేయకపోతే ఇక ముందైపోతుంది ఇక.
దేక్ I our location
వచ్చింది వాళ్ళు
ఏ ఇంకా ముందున్నది
this is.
మసల్లా పండగ
ట్రాక్ రికార్డ్
అరే కిరాకు పోతాను పోడు మాత్రం.
అంతే కదా మరి.
అందుకే తెచ్చిన ఉపయోగపడుతుంది. అది ఉంటే ఏం చేస్తా
నడువుర్రా నడువురి.
డబ్బులు వస్తాయి కదా
దగ్గర నీకున్న కర్మ లాంటిది.
నాకే తాగురు అసలే
ఏ వాటి తీసి నన్ను వదిలిపెట్టిపోతాను.
కెమెరామెన్ రా, ఆర్టిస్ట్ వాళ్ళ కావాలి. కెమెరా వర్క్
అలా అలా అలా
ఖేలో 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 రే ఖేల్ కదమై don't stop రే. పాడవారు ముగ్గురం కలిసి
అర్రు వీడి కింద పడతాను.
ఏం చేస్తుంటే సెలవు పెట్టుకుంటా
వీడు దింపుతాను రా మళ్ళా, అది దూ దూలు దిగిపోతుంది.
పోరా. దాన్ని ఉమ్మెత్త పువ్వు అంటారు. సార్ సైంటిఫిక్ నేను నాకు తెలియదు. దా ఛార్జింగ్ పడుతుందా?
మనం కనబడతాను వారా అసలు? మనం పడతాను వారా? నువ్వు ఎక్కడెక్కడ తీస్తావుగా.
చూడు రాదు, నువ్వు అయిపోయేలోపు నువ్వు లేకుండా నన్ను అడుగు.
ఏమో అరే అక్కడేదో ఉందిరా,
ఏంటిది రాదు?
పోయినాక తెస్తుందా.
ఆఫ్ చేయను ఇక. ఇటు చూడు ఒకసారిగా. Tata bye bye, our location arrived.
Okay bye. ఇక బై ఎన్నో విపరీతాలు జరగబోతున్నాయి, చూడడానికి రెడీగా ఉండండి. Thank you చెప్పాను.
Bye bye చెప్పు, బాయ్ చెప్పు.
Tata bye bye.
కనిపిస్తాను
అరే కొద్దిగా అటు సైడ్ తిప్పుతాయి వాడు కనబడడు.
కనిపిస్తాను, కనబడతాను, ముగ్గురం పడతాను.
కనిపించకుండా తీరి మీరు కనవాలి, జనాలు మిమ్మల్ని గుర్తిస్తారు.
ఏమున్నదిరా, మేము ఎప్పటికి కనబడతాం, నువ్వు కనీసం ఒకసారి కనబడతావు.
ఎన్ని కష్టాలు
అంతే.
Nidhi short film for preparing.
Nidhi short film మారి
ఇది తీయాలనుకున్నాం, ఫేస్లెస్ బుక్ తీయడానికి ట్రై చేస్తాం, లియో ఫోర్ తీస్తున్నాం.
ఇది సగం వచ్చింది.
ఇది సగం అవుతుంది, ఇది ఎప్పుడు పూర్తి అవుతుందో దేవుడు.
మళ్ళీ ఇది బాగా లెంత్ ఉన్నది కట్టే బస్సు లోతుగా కావాలి. ఆగి ఆగు
రెండు రెండు సెల్లు నవ్వురు మొత్తం మొత్తం అలా.
మొత్తం జాగ్రత్త, రెండు చేతులతో అవుతాయి.
రెండు రెండు ఒక్క చేతులతోనే ఇట్లా తీసింది ఇట్లా దూరం పోయిర్రా మీరు, అల్లాలనే పోసుకుంటే రానారా పై కరెక్ట్ అవుతున్నారు. ఇక్కడ కావాలి బొక్క
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ
ఇక్కడ రావాలరా, ఇక్కడ రావాలరా, నువ్వు అటే అటే పోతాను.
ఇట్లా కావుదా
ఎదగమని.
అందుకే
రికార్డింగ్ చేసుకుంటాడు కూడా గత్వాలు కట్టుకుని అవసరం. పోనీ ఆయన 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 తనే కట్టుకున్నా అంటారు.
షార్ట్ ఎండుతాందిరా. వేసుకుని అదే పోతాట
కొడతారు వారి సెల్లు ఇది ఒక్క ఇసుకని వాడాలి కదా. అప్పుడే ఉండదు, అప్పుడే కానీ అయితే ఎస్టీ కదలాడు చక్కగా చదువుగా
ఆడా పోదురా. ఇక మొత్తం నా దగ్గర తాగుతా చూస్తా.
మరి. కాకపోతే ఏమన్నా దాయిస్తారు మరి హీరో
ఇక్కడ మూడు ఎవరు మీరు?
అది వీడియో తీయలే కానీ
రికార్డింగ్ ఆన్ చేసి ఇది అవుతాడు. ఏం చెప్పాలి,
అరే నువ్వు నువ్వు వీడియోలో పడతాను తవ్వుకుంటా, నువ్వు అట్టి కూర్చున్నావు.
అరే నువ్వు గెలిక నువ్వే మళ్ళా
ఎంత బిల్డప్ ఇస్తారు చూసారా అసలు, రియాక్షన్ చూసారా? అదే that is Jio four Jiva.
ఎడతాను
పెట్టరా శ్రీకాంత్ లేదు పెట్టు.
ఫైట్ జాగ్రత్త చేయరు ఇవాళ.
అంతేగాని బొక్కలు తురు తురు చేసారు ఇక. ఓ అటు పెట్టా తాగితే
దానికి దీంట్లో ఏం సరిపోదాం, పెట్టు పోయి.
Ready shot okay shot okay take fifty one. అరే ఇక్కడ రావాలిరా నువ్వు దాన్ని చూసిన అది
ఏం కాదు ఇలాంటి పాత దొరికాయి కానీ
నిజంగానే ఇక్కడ రావాలి.
అరే మరి మన పై పైన కనబడతలేం కదా. Drone shot is available to senior technicians in working the short film. కిందికి వస్తలే, ఎంతైనా టైట్ చేస్తావా?
అటుండాలి ఏం మడతానా ఈ మూడు అని అటుండాలి. ఏంది మా బతుకు అసలు, ఏంది ఏంది తవుడు ఏంది కథ ఏంది, ఏం అర్థమవుతలేదు.
దీనికి రా. అటు ఇట్లే ఇట్లే కదా పోవాల్సింది, అటే కదా పోవాల్సింది.
చూడు మామూలు ఎంత కొట్టుకుంటారా.
ఏ ఇట్రా దీనికి కాదు,
అరే కొంచెం అటు ఇటు ఉండి కట్టుర్రా, ఇలా పడతలేరు. బిల్డప్ అని ఉన్నదారా కనీసం.
నువ్వు ఇస్తాను కదా చాలా మనక లూజ్ చేసి నీ లూజ్ కదా.
శ్రీకాంత్ ఎంత కష్టపడి చేస్తాంటే చూడరా చెమట చెమట ఒకటి చిక్క షూటింగ్ కష్టపడతా.
దీనికి
సేమ్ ఆ క్యాండిడేట్ లెక్క నీకు ముక్కు చూడతాను మొత్తం. ఈ రాత్రి ముక్కు రెండు సార్లు చూసుకుంటా తానా
చాలు ఏవా.
ముక్కు అవినాష్ అంటావు మొత్తం పొంగిపోదాను బా. మంచిగా ఉన్నది.
కానీ కానీ కానీ
ముక్కు మీద చెమట క్యాప్చర్ అయిందా? ముక్కు మీద చెమట అయితే క్యాప్చర్ అయింది.
Deal bye.
నేను చెప్పిన
ఇంతకుముందే మా వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ షూటింగ్ కంప్లీట్ చేశారు. ఫైట్ సీన్ ఆల్మోస్ట్ వాళ్ళ వంతు వాళ్ళు బెస్ట్గా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి ట్రై చేశారు. నేను కూడా నా వంతు బెస్ట్గా షూట్ చేయడానికి ట్రై చేశాను. ఎంత బెస్ట్గా ట్రై చేసినప్పటికీ మొబైల్లో షూట్ చేయడం వల్ల ఎంతో కొంత టెక్నికల్ లోపం ఉండొచ్చు. అయినా we are trying, we are very enjoying. మొత్తానికైతే మా వాళ్ళు ఇంతకుముందు తెగ ఫైట్ చేసి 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 అలసిపోయి మొహాలు కడిగే పనిలో ఉన్నారు. వెళ్ళి ఒక లుక్ వేద్దాం.
మళ్ళీ ఇవాళ ఓపెన్ అయింది ఆరతి.
ఇప్పుడు మనం ఒక డిఫరెంట్ షాట్ ట్రై చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మాట్లాడే ఇప్పుడు ఫుల్ క్లియర్ కనిపిస్తారు.
అరే దాన్ని కనబడతానా
అరే ఇదే డిఫరెంట్ రా బాబు, మనం ఏం చేసిన డిఫరెంట్ కదా.
కనబడతానా మారా అసలు?
పర్లేదు, అసలు ఎవరు ఏ డైలాగ్ చెప్తారో అర్థం కావాలంటే. బాహుబలి ఒక ఫైట్ మొత్తం దాచినట్లు ఉంది.
నువ్వైతే మంచి కనబడొచ్చినావు దూరం పోయి.
ఏహే అని అరే మీరు ఇంతసేపు రక్తం రక్తం చిందించారు మీరు.
అవురా, మనం కనబడ్డా కనబడకుండా ఒకటే రాట.
వీళ్ళు కనిపించడానికి ఫీల్ అయ్యారు. You should change angle.
తాయి కాదు,
ఇప్పుడు ఇంకో షాట్లో వెళ్దాం. ఓకే చూడరు ఇప్పుడు.
అమేజింగ్.
అయ్యో ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మా వాళ్ళు లీడ్ రోల్స్ తీసుకున్నారు, నాకు సైడ్ రోల్ ఇచ్చారు. సో అందుకనే ఎక్కువ ఈ షార్ట్ ఫిల్మ్లో కనబడలేకపోతున్నాను. మొత్తానికైతే యాక్టింగ్ పట్ల నాకున్న భయం ఈ షార్ట్ ఫిల్మ్తో కొంతవరకు లైట్గా పోయింది. కెమెరా ఫియర్ కూడా కొద్దిగా పోయింది, ఇంకా పూర్తిగా పోలేదు. ఓకే, ఇప్పటికైతే బాయ్.
కమాన్ కమాన్, మాట్లాడండి మాట్లాడండి, ఇక మాట్లాడు, సెట్లో మాట్లాడాలి.
నీడగా ఉన్నారా అరే సెట్ అయ్యో కొడతారా. ఇవాళ విజయవంతంగా ఈరోజు షూటింగ్ పూర్తి అయిపోయింది.
ఓకే, ఇవాళ విజయవంతంగా షూటింగ్ పూర్తిగా అయిపోయింది. మన సంజయ్ డైరెక్టర్ కూడా బాగా చేసిండు, శ్రీకాంత్ కూడా యాక్టింగ్ హీరో తీసిండు.
సల్మాన్ మాత్రం దుబ్బా అసలు అల్టిమేట్ కాబట్టి ఖచ్చితంగా ఈ సీన్ కనుక విడుదలైందనుకో ప్రతి ఒక్కరు ఇతన్ని అప్రిషియేట్ చేస్తారు.
సల్మాన్ ఏమున్నది మామూలు యాక్టింగ్ కానీ బాగా అంతే అంత సీన్ ఏం లేదు కానీ కాకపోతే ఇక ఎప్పుడెప్పుడు అని ఎప్పుడెప్పుడు అని వీడియో సీన్ ఈరోజు అయిపోయింది.
మన శ్రీకాంత్ ఇచ్చిన పంచులకు
ఎంతో ఆనందకరంగా మరియు అయిపోయింది. ఇక నెక్స్ట్ సీన్ కోసం మన సూపర్ స్టార్ అయిన శ్రీకాంత్ను ఎప్పుడు డేట్స్ ఉంటాయో తెలుసుకొని ఆ రోజు పెట్టుకోవాల్సి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఈ రోజుకు ఇది మాత్రం satisfy.
అండ్ ఇంకా
Okay,
and this is our set,
and పీకేయబోతున్నాం.
Srikanth పంచుకు శ్రీకాంత్ పంచుకు పంచభూత అదిరిపోతాయని వాళ్ళ ప్రూవ్ చేసింది అనమాట ఈ scene.
this is our set
ఇదమ్మా set.
Okay, all the best.
ఇలాంటి సెట్ మీరు ప్రపంచంలో మళ్ళీ మళ్ళీ ఎక్కడ చూడకపోవచ్చు. ఇప్పుడే బాగా చూసుకోండి.
అందుకే వేసేటప్పుడు పీకేటప్పుడు తీస్తాను చూడండి.
total. This is our set and we are we are removing our set.
Yeah, we are going to remove it. So this is very expensive. We spent a lot of budget for for this set.
Yeah,
So finally we are short.
and he's he's removing the set.
Ah, he removing. Okay, that's
Salman <laughs> set మొత్తం పీకి పారేస్తున్నాడు, పీకేశాడు.
ah.
బాహుబలి
Come on.
And ఇప్పుడు సంజయ్ అది రావట్లేదు కానీ చాలా కష్టపడుతున్నాడు.
ఎందుకంటే అది ఎందుకు రా అంటే శ్రీకాంత్ వాదింది కాబట్టి.
అండ్ ఇప్పుడు మళ్ళీ ఏ పీకేస్తున్నాడు పీకేస్తున్నాడు పీకేస్తున్నాడు. వీడు కొట్టేటట్టే తీస్తాడు రా భయ్.
అయితే నేను కూడా రెండు వీక్ అంతే, వాడు రెండు వీక్స్, నేను రెండు వీక్ అంతే.
వీడు ఇప్పుడు ఇంకోటి ఎక్కుతున్నాడు. వచ్చింది వచ్చింది వచ్చింది, రాలే రాలే కష్టం. ఏ పీకిరా భయ్,
ఓకే, ఇప్పుడు ఇక మడత పెట్టింది.
అయిపోయింది. ఇప్పుడు మొత్తం అన్ని ఒక దగ్గర ఇస్తున్నాం.
Okay, take okay shot
Okay okay అన్ని బాయ్
బాయ్. మీ టైం బాగాలేకపోతే మళ్ళీ కలుస్తాం.
టాటా. అంతవరకు keep it watching going
bye. Record on చేసినావా?
tata bye bye.
మొత్తానికైతే ఇవాళ Shooting విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. ఇది క్లైమాక్స్ సీన్. మా షార్ట్ ఫిల్మ్ మొత్తం మీద ఇది ఒక యాక్షన్ సీన్. మొత్తానికైతే ఈ రోజు ధూళి తీరిపోయింది ఇద్దరికి. చెప్పురా మీ ఫీలింగ్స్ ఏందో.
చెప్తానా మాకు అంటే మేము చెప్పలేకపోతాను అంటే అర్థం చేసుకో ఇక అంత
మాట్లా మీకు మాటలు కూడా రావట్లే.
అదాట విషయం. మనలకు అర్జెంటుగా ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి గ్లూకోజ్ ఓఆర్ఎస్ లాగిపోయాలి ఇప్పుడు వీళ్ళకి.
ఎనర్జీ అయిపోయింది తీసి తీసి. ఓకేనా? ఒక్కడి కాదు పద్దా కాలే ఇవాళ తీసే సీన్లు.
పడ్డాకనే సరిపో.
ఏంటంటే శ్రీకాంత్ అట్లా చేసిండు మరి ఇవాళ అందరినీ.
శ్రీకాంత్ పంచులు ఏ రేంజ్ ఉంటుందో ఇవాళ మీకు అర్థమవుతుంది ఈ ఫిల్మ్ ద్వారా. అండ్ మన సల్మాన్ రెడ్డి మన సల్మాన్ రెడ్డి కోతి వేసాలు ఎట్లుంటాయో కూడా తెలుస్తుంది.
క్లైమాక్స్.
చెప్పరా శ్రీకాంత్, సపోర్ట్ చేస్తలేవు.
టాటా మాట.
వాడు ఏం చెప్తాడు పాపం.
మాట రాట్లే,
మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు.
చూడు సెల్ఫీ స్టిక్ వాంగుతా, సెల్ఫీ స్టిక్ వాంగుతా గిట్ట పెట్టరా అప్పుడేగా.
మేము మా ఎక్విప్మెంట్,
గొంతు రాట్లే.
గొంతు మావానికి వస్తలేదు పాపం.
ఇంత ఎక్విప్మెంట్ సల్మాన్ చూడర్రి, ఆ కష్టం చూడరు అసలు.
సల్మాన్ చూడరు ఒకసారి.
ఏం మాదే ఉండదు,
Are
ఏ
మా కష్టాలు
Narayana
ఇడిచిపెట్టు.
ఏమున్నాయి, మా కష్టాలు ఏమున్నాయి.
are Narayanamurthy లెక్క లేడు, బండి వెనక బండి.
ఏం చేస్తాం షార్ట్ ఫిలిం కోసం తప్పదు.
కష్టాలు,
అయినా
చిన్న చిన్ని కష్టాలు, షార్ట్ ఫిలిం కష్టాలు.
పైన మొత్తం పెంకులే పెంకులే పెట్టుకొని పగలగొట్టిండు.
అది అదంతా కామన్ అనుకో.
ఆ రేంజ్.
అమ్మో పెంకులు ఉన్నాయి కాదరా ఇంకా.
ఇక సాంగ్ ఉన్నది ఇక ఒకటి three four shorts only ఉన్నాయి.
Shooting eighty percent completed, we are very happy. ఇంకో ఇరవై సచ్చినట్టు మేము ఎట్లయినా పూర్తి చేస్తాం.
అసలు ఇవాళ ఈ సీన్ జరుగుతుందని అనుకోలేదు,
కలలో కూడా ఊహించలేదు.
కానీ ఎక్స్పెక్ట్ చేయని విధంగా జరిగింది,
కానీ జరిగింది. మామూలుగా మొత్తం అయితే ఎయిటీ పర్సెంట్ ఓకే.
విషయం ఏంటంటే ఎప్పుడైతే పర్ఫెక్ట్ ఇది అనుకుంటున్నామో అప్పుడు చేయలేకపోతాం, ఎప్పుడైతే అవుతుందో కాదో అనుకుంటున్నామో ఆ రోజు మంచిగా సూపర్గా షూటింగ్ చేయగలుగుతున్నా.
ఎప్పుడైతే
Maybe it's a destiny.
కానీ వాళ్ళు అసలు పెదరాయుడు క్యారెక్టర్ తీసేది ఉండే, కాకపోతే ఒక
కానీ మిస్ అయింది.
Miss అయింది
ఒక క్యాండిడేట్ లేకపోయేసరికి అనుకోకుండా ఈ సీన్లకు ఇంకో క్యాండిడేట్ వచ్చి ఇంకో క్యాండిడేట్ రావడం జరిగింది.
We have miss the scene.
అతను కూడా బాగానే పర్ఫార్మెన్స్ ఇచ్చిండు. ఓకే, దానికి మేము ఎంతో సంతోషిస్తాను.
లైఫ్లో.
ఇక నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడు జరుగుతుందో ఏందో ఎవరు ఊహించాం అది ఇక
లైఫ్లో ఇది మాత్రం మర్చిపోలేని షార్ట్ ఫిల్మ్ అవుతుంది.
అంతే. అది ఇక మర్చిపోలేని రోజు, మర్చిపోలేని షార్ట్ ఫిలిం. అన్ని షార్ట్ ఫిలిమ్స్ ప్లాన్ చేసినా కానీ ఇది మాత్రమే ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ దాకా వచ్చింది.
ఈ కష్టం ఎస్, ఇది నిజానికి అసలు ఘోరం.
ఇక పైన ఏం జరుగుతుందో ఇక వేచి చూడాలి.
ఒకవేళ ఇది సక్సెస్ అయితే మాత్రం ఇక సంతోషం మామూలుగా ఉండదు.
పండగే
చూసే వాళ్ళందరికీ ఇది మామూలుగా అనిపించవచ్చు, కానీ మా మేము మాత్రం విపరీతమైన ఎఫర్ట్స్ అని కష్టపడ్డాం.
కానీ చేసే వాళ్ళే తెలుస్తాయి. పాప శ్రీకాంత్ అయితే స్టాండ్ పట్టుకోలేక చచ్చిపోతాడు. కానీ మేము పట్టుకుందామంటే మా చేతిలో కూడా మరి సామాన్లు ఉన్నాయి.
ఖాళీగా లేవు. మాట్లాడిపోయారా?
పట్టుకున్నాక ఏం మాట్లాడతారు పాప అడిగా
మాటలు రావట్లేరు బాబు అంటే మాట్లాడమంటే ఏం మాట్లాడతాం,
అంతేలే,
ఏం చెప్పను అంటావా?
ఏం చెప్పేది లేదు.
అంతే.
మాటలు లేవు, మాటలు లేని
ఈరోజు నలభై డిగ్రీల సెల్సియస్ ఎండలో మా వాళ్ళు ఏ రేంజ్లో కష్టపడ్డారు అంటే అది నేను చెప్పలేను నా నోటితో.
కష్టపడి
ఇక మీరు డైరెక్ట్ షార్ట్ ఫిల్మ్లోనే చూడండి. సల్మాన్ లాస్ట్గా తన చుట్టూ శ్రీకాంత్ తిరిగినప్పుడు ఇచ్చే రియాక్షన్ చూడుర్రి, అతని ముఖంపై చెమటను చూడుర్రి, దాన్ని బట్టి మీకు అర్థం విషయం నాకు.
ఏం చేస్తున్నా ఇక. Okay okay bye.
ఎట్లా వచ్చినాం. బాయ్.
ఓకే, మొత్తం అయితే వెహికల్ వచ్చేసింది. వెహికల్ కూడా చూపి చూపి.
Okay bye
Okay bye,
Okay okay
bye.
కింద Tata Sky Sandisk
tata, see you soon.
అయితలేదు.
ఇదిరా మళ్ళీ సరే స్టార్ట్.
ఇంతకుముందు అయితే ఓకే అవుతుంది ఇక.
ఓకే అయితే ప్రణీతిగా కెమెరా పట్టుకో.
ఇదవుతానా
అవుతు
వానికి అనేది తొడ సౌండ్ రావాలా? తొడ తొడగొట్టిన సౌండ్ రావాలా?
యాడ్ చేసుకున్న తీరా పది పలుకుతే అయిందా?
అటు సైడ్ ఇటు సైడ్ పిలుసుకో.
ఆ కాళ్ళు వేసుకో, ఆ కాళ్ళు వేసుకో.
ఈ సౌండ్ రాదు కావచ్చురా మరి. అది మనం మామూలుగా మూవీల్ది పెట్టుకుంటే
అదే ఎట్లా ఏదో ఒకటి చెప్తాను.
మూవీల్ది పెట్టుకో బెటర్.
సర్లే ఓకే.
ఏ ఇక్కడ ఉన్నా వస్తుంది, నువ్వు కొట్టు ఒకసారి గట్టిగా.
అది అంత పర్ఫెక్ట్ రాదు అది.
అందులో వేసుకుంటావా?
అందులో వేసుకో.
అరే సంజయ్ మూవీల్ది కడి చేసి పెట్టు, బాగుంటుంది, ఒరిజినల్గా ఉంటుంది అది.
సర్లే. నువ్వు రా, నువ్వు ఇలా రా, ఫ్రేమ్ ఉండాలా నువ్వు?
బట్టలు అడగట్టు.
ఫ్రేమ్
నేనుండగా కొట్టదు వాడు,
అందరు పోతారు, ఇంతలో ఎట్లా మాయమవుతారు?
నేనుండగా ఎట్లా కొడతారా?
ఏ పెద్ద నాకు కొట్టద్దు, నువ్వు కొట్టవే.
కొట్టద్దు, నేనుండగా కొట్టద్దు, తొడగొట్టద్దు.
నువ్వు ఎట్లా పోయిందని చూపించాలి
పోయింది చూపిస్తావా? నేను నేను పోయి నేను పోతా అంటే వీడు నేను చూసుకుంటా, సీరియస్గా ఉండా కొట్టాలి.
సరే ఇది ఇట్లా పట్టుకో, పట్టుకొని మళ్ళీ సరే ఇట్లా భుజం మీద కొట్టేసి బయటను
ఓకే ఓకే అని చెప్పి ఇట్లా పోతాయి.
కూల్గా ఏరి ఏం చేసినా కానీ మెల్లగా ఏరి, మెల్లగా ఏరి, కూల ఆ కూల్ కాదు, మెల్లగా ఏరు, తొందర ఏం లేదు. ఓకే రైట్ మరి కలుద్దాం అని వెళ్ళిపోవాలి. ఓకేనా?
కలుద్దాము ఎదురైనా కలుద్దాము.
అరే సంజయ్ సత్తోరా. అరే ఆల్రెడీ రన్నింగ్ నడతా, రన్నింగ్ ఉన్నది కారా సంజయ్?
ఉన్నది ఉన్నది ఉన్నది.
నా చేతుల్లో
కడిగేసి పెట్టుకుంటారు. బాబు కట్.
స్క్రిప్ట్ చెప్తానే మరి.
ముందుగా ఫైట్లో వాడి మీద నువ్వు దాడి చేయి. వాడి చేతిలో నువ్వు ఈజీగా ఓడిపోయిన నటించు. వాడు కొట్టినా కొడతాడే నువ్వు దెబ్బ పట్టేస్తే ఉండు. తర్వాత వాడిని ఎందుకు తక్కువ చేస్తాడు. తక్కువ చేసినప్పుడు ఒక్కసారి తిరిగి వాడి రూమ్ మీద నువ్వు గట్టిగా గుద్దు గుద్దు, కింద పడిపోతాడు, కింద పడిపోతాడు.
మరి ఇక్కడ
ఇవేనా మన జాతీయ ఫుడ్
ఈ ద్రావణం కోసం ఒక్కొక్కరు పడి సత్తారు ఎందుకో.
బెండల్ ఫ్రై అంట.
ఏముందో ఇలా మరి హ్యాబిట్.
ఆగరాదే, పానం అవుతలేదు
బోని ఏనే చేసావా? ఒక్క ఉల్లిగడ్డ అయితే అవుతుంది ఇక.
ఉల్లిగడ్డ. ఎందుకు ఏమన్నా ముహూర్తం ఉన్నది ఎందుకేమన్నా?
నా వీనికి అక్కడనే పానం అవుతలేదు.
ఓకే, నీ రికార్డింగ్ మొత్తం నేను పక్కకు.
అదే ఆడైతే కంఫర్ట్ ఉంటుంది, వాటర్ ఉంటాయి మా బాధ. ఎప్పుడైనా మనకి తిన్నా ఆడేటం కానీ ఇప్పుడు
హాయ్ బీప్స్, తిన్నా ఆలు బజ్జీ. వాళ్ళ జియో ఫోర్ జీ షూటింగ్ చాలా మంచిగా నడిచింది. మా వాళ్ళు మంచి యాక్టింగ్ చేసి నన్ను డైరెక్టర్ చేసి డైరెక్షన్ చేసి ఛాన్స్ ఇచ్చారు. సో అట్లా I'm happy. Actor ఇంత మిస్ అవుతాను, ఒకటి యాక్టింగ్ అయితే డైరెక్షన్ పోతుంది, డైరెక్షన్ అయితే యాక్టింగ్ పోతుంది. నెక్స్ట్ ఏమి మాట్లాడారు రా దరిద్రం.
అన్నిటికీ ఏం మాట్లాడు
మంచిగానే ఉన్నది. నీ గ్రాఫ్కి ఏమైంది? Praneeth Reddy. Hi babes, hi baby Shalini ఇస్తాడా అంటా
ఏమన్నా కనబడదు, ఏమంటే
ఒకటేసారి తల
అటా.
అంతే ఇక, ఏమంటాయి ఇక.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డైరెక్షన్ డిపార్ట్మెంట్ చాలా కష్టపడుతుంది.
చాలా
ఆర్టిస్ట్ అసలు ఏం చేస్తలేరు, చాలా అసలు చేసినట్టే కాదు అసలు. మా కష్టం అసలు ఎవరు చెప్తలేరు అసలు. ఓకే, కలుద్దాం మళ్ళీ, బాయ్.
గజదుండక్స్ అంట, యమకింకర్స్ అంట,
ఇప్పుడు విషయం లేకుంటున్నాయి
ఎస్,
యమలోక అధిపతులు అంట.
ఈరోజు షూటింగ్ మా శ్రీకాంత్ గారు కనకరించడం, వేణు గారు డేట్స్ ఇవ్వడం వల్ల ఓకే విజయవంతంగా పూర్తవుతుంది.
వీళ్ళ నడుతుంది కదా.
Thanks for watching.
Srikanth Comedy expressions అవగొడతాడు
Srikanth comedy express అయింది వాడు అసలు ఒక ఎక్స్ప్రెస్ నచ్చింది వాడు, ఒక కామెడీ ఎక్స్ప్రెస్ అంతే.
అంతే. ఆ కామెడీ ఏం చెప్పినా కూడా అంత అవలీలగా చేసేస్తాడు.
సప్త సప్త సప్తగిరి ఎక్స్ప్రెస్ లో ఫస్ట్ వీళ్ళు అడిగారు, డేట్స్ రావట్లే సప్తగిరి దగ్గర
నేను ఆల్రెడీ వాడు చెప్తాను.
ఎలాగ అత్తలేవని
తుడుచుకో మంచిగా.
మీరు ఎంత అదృష్టవంతులు మీకు యాక్టింగ్ చేసి చూపించే డైరెక్టర్ దొరికింది మీకు.
సరిపోయింది.
Three two one action.
చూసిన ఇప్పుడు ఆయిల్ లేకుండా పోయింది.
మారవ అరడు ఇక మారవ.
Okay, hi friends, ఈరోజు మా వాళ్ళు ఇరగదీసి అలరిస్తున్నారు.
వేసింది మళ్ళా.
ఇదిరాట
చెప్పరా.
ఆల్మోస్ట్ we are rocking shaking.
దీనికి పెట్రోల్ వచ్చినారా?
Venu కూడా విపరీతంగా హర్రర్ ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు కామెడీ షార్ట్ ఫిల్మ్లో.
మీ బామ్మర్ది తోలు బండి తిరిగే కదా, అచ్చే కదా. అదే
సో the great Salman అసలు అమితమైంది బ్యాక్.
మేము కనబడ మేము కనబడం
డబ్బా ఇప్పటిదాకా డబ్బా ఏమన్నా కదా.
అరే కనిపించలేవు కదా ఆయన కానీ చే కష్టమే ఇక. సో
మరి బండి ఎందుకు పంపిస్తారు డబ్బులు పార్లు?
మొత్తానికి అయితే మనల్ని బంక్లో బాగా కోఆపరేట్ చేశారు మన వర్కర్లు అందరూ. మేబీ గుండరాజు లేకపోవడం ఈరోజు మనం.
ఉంచుకో డబ్బులు ఉంచుకుంటా. ఎప్పుడు దాన్ని పంపిస్తారు, ఊరికే దాంట్లో పంపిస్తారు.
Thanks.
ఇప్పుడు నువ్వు వస్తావా? వచ్చినాక రెండు పోసి రెండు పెట్టినావు అనుకో, సాయంత్రం ఏడు అలాగైతే ఏడు గంటలకు రెండు తెచ్చుకుంటే కదా ఫుల్
చేసేయాలి.
Self camera అంటే చెప్తా.
అవుతాయి కదా.
దారి.
Okay, let's start.
తో చాలా గర్వంగా చెప్పుకునే రోజు, ఎందుకంటే ఒక great director, great artist, great persons act ఇస్తారు. ఇక బాగా ఇక బాగా డబ్బ కొట్టలేదు కానీ వాళ్ళు నవ్వుతారు పిల్లగాళ్ళు.
మన అనడానికి కూడా వస్తలేదు మనల్ని.
Okay, let start action.
Action.
కట్ కట్ నేను డైరెక్ట్ అండి.
కట్ అయిందా?
యాక్షన్. ఇప్పుడే ఇప్పుడే యాక్షన్.
కట్
Three two one.
నువ్వు కట్ ఇక.
యాక్షన్. చూసినా గ్రేట్ డైరెక్టర్ ఎవరైనా శ్రీకాంత్ కూడా చెమటలు పడిపోతారు. Okay action.
మీది త్రీ జీ మొబైలా? ఫోర్ జీ నెట్ వాడాలనుకుంటున్నారా? అయితే తీసుకోండి four G Jio hotspot rupees one triple nine. వా, అరే ఎలాగైనా ఈ జియో హాట్స్పాట్ నేను తీసుకుంటారా?
Jio hotspot ఎందుకురా, డైరెక్ట్ ఫోర్ జీ మొబైల్ కొనుక్కో.
అలా కాదు మామ, ఒక్కసారి చూడు.
నువ్వు మారురా, ఈ జన్మకి మారు.
Shocking expression.
Sir గొడవ ఎందుకు? ఈరోజు ఆయన తీసుకొని ఇవ్వండి, రేపు మీరు తీసుకోండి. క్లారిటీగా.
Hi friends, this is amazing video you seeing and shocking confirmly.
Praneeth Guvara కూడా ఇందులో ఒక భాగమైనందుకు మేము చాలా గర్విస్తున్నాం.
Thanks.
Current కూడా వచ్చింది, మనం యాక్టింగ్ మొదలు పెడదాం.
ఇదే
Great day of the year, ఎందుకంటే
Yeah bye.
ఎందుకంటే
నా ఫోర్ లెజెండ్స్ కనబడతారు కదా ఒకటే స్క్రీన్ మీద, అందుకని.
ఓకే, నువ్వు కూడా లెజెండ్ అని ఒప్పుకున్నాను, thanks.
Okay four అన్నాక నేను కూడా ఉంటున్నారా?